హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఏం చేస్తున్నారు? నేను మీ సచివేణిని. షార్ట్ అండ్ వీడియోస్ చేస్తున్నాను, చూసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఓకే అండి, ఈరోజు నేను చికెన్ ఫ్రై చేస్తున్నాను చూడండి. చికెన్ అండి, బోన్లెస్ చికెన్ పావు కిలో తీసుకున్నానండి. బాగా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను చూడండి. చికెన్ ఫ్రైకి అండి కార్న్ఫ్లోర్ 2 స్పూన్, 2 స్పూన్ కారం, 2 స్పూన్ శనగపిండి, కొద్దిగా సాల్ట్ తీసుకున్నానండి. ఇవన్నీ మిక్స్ చేసుకోండి. చూడండి, నేను మిక్స్ చేశాను. ఇందులో కొద్దిగా వాటర్ పోసి కలుపుకోవాలి. చూడండి, నేను వాటర్ పోసి కలుపుకున్నాను, ఇలా ఉంది. ఓకే అండి, ఇందులో నేను కొద్దిగా మసాలా వేస్తున్నాను. 2 స్పూన్ వేయండి. ఇది కూడా వేసి బాగా కలపండి. చూడండి ఎలా కలుపుకున్నాను. ఇది చికెన్లో వేసుకోండి. చికెన్లో వేసి బాగా కలపండి. చూడండి, నేను చికెన్లో వేసి బాగా కలుపుకున్నాను. మీరు అలా బాగా కలుపుకోండి. కలిపిన తర్వాత హాఫ్ అన్ అవర్ మూత పెట్టి పక్కన ఉంచండి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకోండి. ఇలాగా చూడండి, ఆయిల్ పోస్తున్నాను డీప్ ఫ్రైకి సరిపడా. ఇలాగా ఆయిల్ వీటెక్కుద్దండి. హాయ్ అండి, ఏం చేస్తున్నారో? బాగున్నారా? నేను పెట్టిన చూసి మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి అందరూ. చూడండి, హాఫ్ అన్ అవర్ అయిపోయింది. ఇప్పుడు తీసుకుంటున్నాను. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి, వేసి కలపండి. చూడండి, ఆయిల్ వీటెక్కింది. ఈసారి వేసుకోండి. నాకు చేయి పెడితే ఇష్టం ఉండదండి, అందుకని నేను గరిటతో వేస్తున్నాను. చూడండి, బాగా వస్తాయి. ఇలా వేసుకోండి. మీకు ఇందులో ఎగ్ కావాలితే ఎగ్ వేసుకోండి, నేను ఎగ్ వేయలేదు. చూడండి, వేగుతున్నాయి. చూడండి, వేగుతున్నాయి ఆయిల్లోని.
ఇంకా కొద్దిగా వేగాలండి. ఒక 5 మినిట్స్ అయితే సరిపోతాయి. హలో చూడండి వేగిపోయినాయి. అవి చూడండి, ఒక ప్లేట్లో తీసుకోండి. చూడండి బాగా వేగినాయి. చూడండి వేడి వేడి చికెన్ పకోడీ రెడీ అయిపోయింది. చూడండి మజ్జిగ తాగండి, నిమ్మకాయ మజ్జిగ, ఈ కాంబినేషన్ బాగుంటుంది. వేడి వేడి చికెన్ పకోడీ రెడీ అండి. టేస్ట్ చూసి మీరు ఎలా ఉందో నాకు చెప్పండి. ఓకే అండి, బాయ్ అండి.